ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గం గద్దె రామ్మోహన్ గారిని, అదేవిధంగా కేశినేని శివనాథ్ గారిని ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు వారికి ఓట్లు వేయాల్సిందిగా కోరుతూ ఇంటింటి ప్రచార కార్యక్రమం చేసే భాగంగా మరి ఈ రోజున ఈ పదమూడవ డివిజన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికీ ఐదు సంవత్సరాలు దాదాపుగా పూర్తయిపోతూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా గత మన ప్రభుత్వంలో ఏదైతే టిడ్కో ఇళ్లని నిర్మాణం చేశామో దాదాపుగా తొంభై ఐదు శాతం పూర్తయిన ఆ ఇళ్లని ఈ రోజు వరకు కూడా ఆ చిన్న చిన్న పనులు ఏదైతే ఉన్నాయో మరి ఎలక్ట్రిఫికేషన్ కానివ్వండి, అదేవిధంగా మరి ఇవాళ ప్లంబర్ పనులు కానివ్వండి, ఇవి చిన్న చిన్న పనులు కూడా పూర్తి చేయని సందర్భం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇవాళ ప్రజలందరూ కూడా మేము ఇంటింటికి వెళ్తూ ఉంటే మేము ఆ రోజున పాతిక వేలు కట్టాము, యాభై వేలు కట్టాము, ఈ రోజు వరకు మనకి మాకు టిడ్కో ఇల్లు ఎందుకు ఇవ్వలేదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇది పూర్తి వైఫల్యం కాదా, ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క పూర్తి వైఫల్యం కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అక్కడ చూస్తే అమరావతి రాజధానిని పూర్తిగా విధ్వంసం చేశారు. మరి రైతాంగాన్ని చూస్తే పోలవరం ప్రాజెక్టుని మరి సగం పైన మనం డెబ్బై ఐదు శాతం పూర్తి చేస్తే దాన్ని ఆపేశారు. మరి ఇవాళ పేదలకి మరి వాళ్ళ నోటి దగ్గర ఉన్న తినే కూడు కూడా ఇవాళ ఏదైతే అన్నా క్యాంటీన్లు ఉన్నాయో మరి ఆ అన్నా క్యాంటీన్లు కూడా ఆపేసిన సందర్భం. ఏదైనా మరి ఈ రోజున పేదలు ఏదైనా అకస్మాత్తుగా మరణిస్తేనో లేకపోతే యాక్సిడెంట్లు అయి కాలో చేయపోతేనో మరి చంద్రన్న బీమా ఆ రోజున మట్టి ఖర్చులకి ఇచ్చేవారు. అదేవిధంగా ఏదైనా కాలు చేతులు ఫ్రాక్చర్లు అయితే రెండు లక్షలు మూడు లక్షలు వెంటనే వాళ్ళ అకౌంట్లో పడే, అది కూడా ఇవాళ ప్రజలు తలుచుకుంటా ఉన్నారు, దాన్ని కూడా తీసేశారు. ఈ రోజున ఒక రద్దుల ప్రభుత్వం ఈ ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఇవాళ టిడ్కో ఇళ్ళు, పేదల ఇళ్ళు, అవి పేదలకు కట్టిన ఇళ్ళు, కేవలం మీరు కక్షపూరితంగా ఆ ఇళ్లను కావాలనే మరి తొక్కిపెట్టి ఆపి మీ రంగులు మాత్రం వేసుకున్నారు వాటి మీద. ఇవాళ చిన్న చిన్న పనులు కూడా చేయించలేకపోయారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేము ఆ ఇళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరుగుతుందని ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్క ఇంట్లో కూడా చెప్పటం జరుగుతూ ఉంది. మరి మీరు చేసిన పనులు ఏదైనా ఉంది అంటే అది ఇవాళ పూర్తిగా మాఫియా, మట్టిని ఈ రోజున కాజేస్తూ ఉన్నారు, ఇసుకనైతే పూర్తిగా ఇతర రాష్ట్రాలకు అమ్మేసుకుంటా ఉన్నారు. మరి అదేవిధంగా గనులు, ప్రకృతి వనరులు మొత్తాన్ని కూడా దోచేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే కల్తీ మద్యం, మరి ప్రజల ప్రాణాలను రక్షించాల్సిన ఈ ప్రభుత్వం మరి కా వాళ్లే కాలనాగై కాటేస్తా ఉన్నారు. మరి ఒక కల్తీ మద్యాన్ని ప్రజల్లోకి వదిలి కేవలం అరవై రూపాయలున్న మద్యాన్ని ఈ రోజున రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకు అమ్మి మీ ఖజానాని, అవినీతి ఖజానాని పూర్తిగా నింపుకుంటా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గంజాయి ఇవాళ ఏర్లై పారుతా ఉంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో తల్లిదండ్రులు తమ బిడ్డలు ఎక్కడ ఆ గంజాయికి బలైపోతారో, యువత ఎక్కడ నాశనం అయిపోతారో, తమ ఆడబిడ్డ బయటికి వెళ్ళిన ఆడబిడ్డ ఇంటికి సజావుగా ఇంటికి వస్తుందో రాదో అని ఇవాళ ఎన్నో మరి మదనపడిపోయే సందర్భం ఇవాళ ఉంది. మరి ఇక్కడున్న మీ నాయకులు కూడా ఇవాళ గంజాయి వ్యాపారంలో ఆరితేరిపోయారు. మరి చిన్న చిన్న నాయకులు వాళ్ళ చేత ఈ వ్యాపారాలు చేయించి మీరు ఈ రోజున విపరీతంగా డబ్బు పోగేసుకుని మళ్ళీ ఓట్లు కొనటానికి ప్రజల ముందుకి వస్తూ ఉన్నారు. మరి ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఇవాళ ఏదైతే వీళ్ళు డబ్బులు పంచుతున్నారో మీ రక్తాన్ని పిండి ఈ రోజున మీ రక్త మాంసాలనే ఇవాళ వీళ్ళు డబ్బుగా మార్చుకుని ఇవాళ మీ ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే సంక్షేమం, అభివృద్ధి, రేపు రాజధాని నిలబెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ వన్గా ఇవాళ దేశం ముందు నిలబడుతుందో మరి అలాంటి రా మరి పార్టీని మీరు ఈ రోజున మీరు అందరూ గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజధాని లేని ప్రాంతంగా, ఇసుకలు లేని ప్రాంతంగా, ఇవాళ అసంఘటిత కార్మిక రంగానికి పనులు లేకుండా చేసిన ఈ ఈ వైసీపీని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం.